tirupati అర్బన్ తహసీల్దార్ వెంకటరమణ బదిలీపై కడప జిల్లాకు వెళ్లారు. tirupatiలో ఆయన సేవలను కొనియాడుతూ తహసీల్దార్ కార్యాలయం అధికారులు, రెవెన్యూ సిబ్బంది ఆయనను ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. tirupati అర్బన్ తహసీల్దార్ వెంకటరమణ సమర్థవంతమైన అధికారిగా పేరు పొందారు. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో బదిలీపై ఇక్కడికి వచ్చిన వెంకటరమణ ప్రజలకు ఉన్నతమైన సేవలను అందించారని చెప్పవచ్చు. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో జిల్లాను అతలాకుతలం చేసిన కరోనా సమయంలో వెంకటరమణ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కరోనా బాధితులకు ఉన్నతమైన సేవలను అందించారు. అటు తర్వాత రెండు వేల ఇరవై రెండులో tirupatiకి వరదలు వచ్చిన సమయంలో రేయింబవళ్లు పనిచేస్తూ లోతట్టు ప్రాంతాల ప్రజలను పునరావాసాలకు కేంద్రాలకు తరలించి వారికి ఆహారం, మంచినీళ్లు అందిస్తూ నగర ప్రజల చేత ప్రశంసలను అందుకున్నారు. ఇక tirupati నగరంలో అనేక భూ సమస్యలను పరిష్కరిస్తూ ప్రభుత్వ భూములు కబ్జాకు గురికాకుండా కాపాడారు. తహసీల్దార్ కార్యాలయం సిబ్బందితో ఎంతో మంచిగా ఉండేవారు. జనవరి ఇరవై ఆరున జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మూడుసార్లు ఉత్తమ అధికారిగా జిల్లా కలెక్టర్ల నుంచి ప్రశంసాపత్రం అందుకున్నారు. తన పదవీ కాలంలో tirupati ప్రజలకు అందించిన సేవలు మరువలేనివని, ఆయన బదిలీపై వెళ్లడం బాధాకరమని రెవెన్యూ సిబ్బంది, తహసీల్దార్ కార్యాలయం అధికారులు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం స్థానిక యూత్ హాస్టల్లో urban incharge tahsildar Ashok Reddy, D T Shyamprasad, ఆర్ఐలు జానీ బాషా, రామచంద్రయ్య, వీఆర్ఓ సంఘం డివిజన్ అధ్యక్షుడు భూపతి ఆధ్వర్యంలో ఆయనను ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు.
వరకు ఆర్ఓఆర్ ఎంక్వైరీస్ పల్లెల్లో కూర్చొని పబ్లిక్ జతలో మూడు గంటలకు ఇంటికి వచ్చేవాళ్ళం. ఆ విధంగా చేసి ఒక village twenty five years problem ఉంటే సాల్వ్ చేసాం. ఈరోజు కూడా రైతులు గుర్తుపెట్టుకొని నాకు సార్ మీకు ఏమైనా అవసరం ఉంటే చెప్పండి అని అక్కంటి ఫోన్ చేస్తారు. అలాగే నేను కొద్ది రోజులు పనిచేసిన అనంతపూర్ టూ థౌజండ్ నైన్లో బొమ్మనహాళ్ అని బళ్ళారి బార్డర్ వాళ్ళు ఇప్పుడు కూడా నేను పనిచేసింది ఆరు నెలలు అక్కడ అక్కడి నుండి ఫోన్ చేస్తారు, సార్ ఎలక్షన్స్ వచ్చినాయి, ట్రాన్స్ఫర్ వస్తుంది, మీరు మా జిల్లాకు రండి సార్, మా ఊరికి రండి సార్ అని. అనంతపూర్, పెనుగొండ, అలాగే కడప జిల్లాలో ఇది మూడోసారి పనిచేయడం. కడప జిల్లాలో ఆల్రెడీ చెన్నూరు చేశాను, బద్వేలు చేశాను, ఇప్పుడు మళ్ళీ కడప వచ్చింది. tirupatiలో మనం సక్సెస్ అయినామంటే ఏడుకొండల వంటి దయతో.